ఇలాంటి ఘటనలు చూసినప్పుడు, విన్నప్పుడు దేవుడిపై కూడా కోపం వస్తుంది. ఏం పాపం చేశారు ఆ శిశువులు? ఇంకా లోకాన్ని కూడా చూడకుండానే కన్నుమూశారు. నిండు గర్భిణి డెంగ్యూతో కన్నుమూసిన విషాద ఘటన హనుమకొండ జిల్లాలో వెలుగు చూసింది. తన కడుపులో ఉంది కవలలు అని తెలిసి ఆ తల్లి ఆనందం అంతా ఇంతా కాదు. మరో వారంలో డెలివరీ అవుతుందని డాక్టర్లు చెప్పడంతో రోజులు లెక్కబెట్టుకుంటూ తన బుజ్జి కనులను చూసేందుకు ఉవ్విర్లూరుతోంది. కానీ మహమ్మారి డెంగ్యూ ఆ తల్లితో పాటు గర్భంలోని ఇద్దరు ఆడబిడ్డల ఉసురు తీసింది. వివరాల్లోకి వెళితే జిల్లాలోని శాయంపేట మండలం గట్లకానిపర్తికి చెందిన 29 ఏళ్ల బొమ్మకంటి శిరీష నిండు గర్భిణి. స్కానింగ్ చేసి గర్భంలో కవలలు ఉన్నారని చెప్పడంతో ఆమె ఎంతో మురిసిపోయింది. బేబీలు ఆరోగ్యంగా ఉండాలని అన్ని జాగ్రత్తలు పాటిస్తోంది. మరో వారం రోజుల్లో డెలివరీ అవ్వొచ్చని డాక్టర్లు చెప్పారు. అంతలోనే శిరీషకు జ్వరం బారిన పడింది. బాగా నీరసించిపోవడంతో కుటుంబ సభ్యులు 4 రోజుల కిందట హనుమకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. టెస్టులు చేసిన డాక్టర్లు డెంగ్యూ జ్వరం నిర్ధారించి చికిత్స మొదలుపెట్టారు. గురువారం ఉదయం ప్లేట్లెట్లు పడిపోవడంతో ఆమె పరిస్థితి విషమించింది. దీంతో గర్భంలోని కవలల్ని అయినా బ్రతికించాలని డాక్టర్లు సిజేరియన్ చేశారు. కానీ విధిరాత అనుకుంటాను, తల్లితో పాటు పిల్లలు కూడా మృతి చెందారు. భార్య, కవల బిడ్డలు కన్నుమూయడంతో భర్త శ్రీకాంత్ గుండెలవిసేలా రోదించాడు. కాగా ఆయన మొదటి భార్య కొన్నేళ్ల క్రిందట అనారోగ్యంతో చనిపోవడంతో ఆమె పేరు మీద గ్రామంలో బస్టాండు నిర్మించి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. 2021లో ఆమె సోదరి శిరీషనే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆమె కూడా ఇలా నిండు గర్భిణిగా ఉన్న సమయంలో మరణించడంతో ఆ కుటుంబం ఆవేదన వర్ణించలేనంతగా ఉంది.